హాయ్, నమస్తే వ్యూయర్స్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ఉత్కంఠ నెలకొంది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపే చూస్తున్నాయి. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఎవరు గెలుస్తారు, ఎవరు ప్రధానమంత్రి అవుతారు, ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తాయి, ఏ రాష్ట్రాల్లో ఎవరు మెజారిటీ సాధిస్తారు, ఎవరికి ఎక్కువ మెజారిటీ వస్తుంది అనేది భారీగా ఉత్కంఠ నెలకొంది. ప్రపంచవ్యాప్తంగా కూడా వివిధ దేశాల నుంచి కూడా ఎవరవుతారు ప్రధాని, భారతదేశానికి ఎవరు సారథిగా నిలుస్తారనే విషయంలో ఉత్కంఠ నెలకొంది. అలాగే ఇటు తెలంగాణలో కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఎవరవుతారనే ఉత్కంఠ కూడా నెలకొంది. ఇటు తెలంగాణలో ఎవరు ఎక్కువ లోక్సభ స్థానాలను కైవసం చేసుకుంటారనే ఉత్కంఠ నెలకొంది. మొత్తం మీద చూసుకుంటే ఉదయం 6 గంటల నుంచే పోలింగ్ స్థానాల్లో అందరూ వెళ్ళి అక్కడ పోలీస్ స్థానాల్లో కూడా మూడంచెల సెక్యూరిటీ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఉదయం 6 గంటల నుంచే, అంటే నిన్న నుంచే పకడ్బందీగా ఏర్పాట్లు దేశవ్యాప్తంగా కూడా చేయడం జరిగింది. ముందుగాల బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తాను, తదనంతరం ఈవీఎంలను ఓపెన్ చేసి మనకు మొదటి తీర్పు 8:30, 9 కల్లా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈరోజు చాలా కీలకమైన రోజు మన భారతదేశానికి. దశ దిశ, ఎవరు ప్రధాని అవుతారు, ఎవరు ఏ రాష్ట్రాన్ని లీడ్ చేస్తారు, ఏ విధంగా ఎవరికి ఎట్లా స్థానాలు వస్తాయి, ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తాయి అనే ఉత్కంఠ అయితే నేర్పుతుంది. మొత్తం మీద తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న రోజు. ఎన్నో రోజులుగా ఎలక్షన్లు దాదాపుగా ఇటు తెలంగాణలో చూసుకుంటే 20 రోజులు అయిపోయింది ఎలక్షన్లు జరిగి. సో అందరూ కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు రిజల్ట్ కోసం. ఆ రోజు ఇదే రోజు మనకు దాదాపుగా అన్ని తీర్పు దాదాపుగా మనకు ఒక కొలిక్కొచ్చే 12, 12:30 ప్రాంతంలో మనకు ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయో కొలిక్కొచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం మీద అందరం కూడా మన దేశం మనందరి ఓటు హక్కు వినియోగించుకున్నాం కాబట్టి ఈరోజు చాలా కీలకమైన రోజు. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా గెలుపు ఓటములు సహజం. ఎవరు కూడా గొడవలు లేకుండా ప్రశాంతంగా ఓటమినైనా గెలుపునైనా పాజిటివ్గా తీసుకుంటూ మన దేశ అభివృద్ధి కోసం, ఇటు గెలిస్తే అభివృద్ధి కోసం బాటలు వేస్తూ, ఒకవేళ ఓడిన ప్రతిపక్షంలో మీ యొక్క ఎవరైతే ఓడినో వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజలకు అండగా ఉంటూ ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరిన్ని అప్డేట్ కోసం please subscribe, like and share BDTV India News. చూస్తూ ఉండండి, మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను ఈరోజు. జై హింద్.